హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత వీడియో అనేది ఆన్ చేసిన తర్వాత 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మేకపోతుల కట్ట అనేది మొత్తం మనకి టోటల్ 74 పోతులు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం 74 మేకపోతులు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 5 months, 6 months, 7 months brother, 5 నెలలు, 6 నెలలు, 7 నెలలు అనే వయసు పిల్లలు అనేది మనకి అమ్మకానికి మొత్తం 74 మేకపోతులు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ అయితే మనకి 25 కిలోల నుంచి 30 కిలోలు బ్రదర్, 20 నుంచి 25, 30 కిలోలు, అంటే 20 నుంచి 25 కానీ 30 నుంచి, అంటే ఇక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే మనకి 20 నుంచి 25 కిలోలు ఉన్నాయి, 25 నుంచి 30 కిలోల దాకా ఉన్నాయి. ఇక్కడ మనకి 20 నుంచి 30 కిలోల మధ్యలో మేకపోతులు అనేది మొత్తం టోటల్ 74 మేకపోతులు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి మనకి కట్ట కట్ట 74 మేకపోతులు తీసుకుంటే జత ప్రైజ్ అనేది మనకి 19,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అలా కాకుండా సెలెక్ట్ పరంగా ఒక 50 కానీ 60 కానీ అట్లా కానీ తీసుకుంటే అది వేరే రేట్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం ఏదైనా సరే ఫోన్లో అనేది బేరం చేయొద్దన్న. ఏదైనా సరే మన ఛానల్లో వీడియోస్ పెట్టినప్పుడు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది, అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేయండి. ఆ విలేజ్ అయితే ఆ విలేజ్కి వెళ్ళండి, ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళండి, జివాల్ దగ్గరికి వెళ్ళి లైవ్లో వెళ్ళి చూడండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఏదైనా సరే మేకలైనా సరే, గొర్రెలైనా సరే, పొట్టేలైనా సరే, మేకపోతులైనా సరే, ఏవైనా సరే లైవ్లోకి వెళ్ళి ప్రతి దాన్ని చూసుకొని కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, గుడ్డి కాళ్ళు ఏదైనా ఉన్నాయా, ప్రతిదీ చెక్ చేసుకొని వాటిలో మేకపోతులు అయితే వాటికి పొరకు సూడి అనే అలాంటి ఏదైనా ప్రాబ్లం ఉందా, ఇట్లాంటి కొన్ని కొన్ని ఉంటాయి. అవన్నీ జాగ్రత్తగా చూసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోండి. ఓకేనా? ఈ మొత్తం కట్ట మనకి 74 మేకపోతులు అయితే జత ప్రైజ్ అనేది మనకి 19,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఇలా కాకుండా సెలెక్ట్ పరంగా మీకు ఒక 50 కానీ 60 కానీ అలాగనైతే ఒక రేట్ అనేది ఉంటుంది. ఏదైనా సరే కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది, అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ఖమ్మం జిల్లా దెందుకూరు మండలం, సారీ మధిర మండలం దెందుకూరు విలేజ్ బ్రదర్. ఇంకోసారి అడ్రస్ చెప్తాను. ఖమ్మం జిల్లా మదిరి మండలం దెందుకూరు విలేజ్లో అయితే మనకి ఈ కట్ట అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే మార్కెట్లోకి మేకపోతులు అనేది చాలా తక్కువగా వస్తున్నాయి. మరి మార్కెట్లో మేకపోతులు అనేది పెద్దగా రావడం లేదు. పల్లెల్లో రైతుల దగ్గర కూడా లేవు. ఎందుకంటే నేను చూశాను ఒక వారం నుంచి మార్కెట్లోకి మేకపోతులు ఈ వారం అయితే అసలు రాలేదు. ఈరోజు మార్కెట్ వీడియో తీశాను కానీ మేకపోతుల కట్టలు అనేది పెద్దగా రాలేదు. కాబట్టి మేకపోతులు దొరికేది కొంచెం కష్టంగా ఉంది. కాబట్టి కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. పల్లెల్లో రైతుల దగ్గర కూడా మేకపోతులు దొరికేది కొంచెం కష్టంగా ఉంది. కాబట్టి అర్థం చేసుకోండి. ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. పూర్తి అడ్రస్ ఎక్కడ ఏంటి అనేది అన్న ఫోన్లో అనేది మాట్లాడతారు. ఇది మొత్తం కట్ట మనకి 74 మేకపోతులు. సెలెక్ట్ పరంగా అయితే ఒక రేటు ఉంటుంది, కట్ట మీద అయితే ఒక రేటు ఉంటుంది. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.